హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఊరు వెళ్ళేసి వచ్చాను. ఫోర్ డేస్ అక్కడే ఉండి ఇంకా రాగానే అత్తమ్మ కట్టించిన క్యారీ తీసుకొని ఇంకా వచ్చానమాట తోటలోకి. మా మదర్ ఇన్లా ఏమో ఇవాళ పనికి వెళ్ళిపోయారు ఊర్లోకి. ఇంకా నేను, మా హస్బెండ్, మా ఫాదర్ ఇన్లా తోటలోనే ఉన్నాం. ఇంకా మా ఫాదర్ ఇన్లాని ఇవాళ గొర్రెలంటే పోయినారు, మా హస్బెండ్ ఆవులంటే వెళ్ళారు. నేనేమో గొర్రె పిల్లల దగ్గర ఉన్నాను అనమాట. ఇవాళ గొర్రె పిల్లలతో ఉన్నా అనేసి అన్నాను కదా, అయితే గురువారం రోజున నాకు ఫీవర్ వచ్చింది. ఆ రోజు గొర్రె పిల్లల దగ్గరే ఉందాంలే తోటలోనే అనేసి అనుకున్నాను. సర్లే అనేసి మా ఫాదర్ ఇన్లాని ఆవుల దగ్గరికి వెళ్దాం అనేసి అనుకున్నారు. గొర్రె పిల్లలు దొడ్లో నుంచి బయటకు వచ్చాయి తోటలోని. సడన్గా ఒక సెవెన్ ఏమో ఉన్న గొర్రె పిల్లల నుంచి స్ప్లిట్ అయ్యి ఉరుక్కుండా బయటకు వచ్చేసాయి. మామూలుగా మెయిన్ దా ఉంటుంది కదా, అట్లా కాకుండా కంపలు కంపల్ని ఇక మీ దగ్గర వచ్చేసి బయటకు వచ్చినాయి అన్నమాట. నాకేం అర్థం కాలేదు. ఈ చుట్టుపక్కలనే తిప్పినాయి అన్నమాట. ఒక వన్ కిలోమీటర్లు బాగా ఉరికిచ్చినాయి. అవి ఎక్కడ ఎట్లా పోతాయి అనేది అర్థం కాలేదు. ఒకసారి అవి మన నుంచి తప్పించుకుపోయాయంటే ఇంకా అవి అంతే, కనిపించుకోకుండా కూడా వెళ్ళిపోతాయి. సో ఆ భయంతో వాటితో పాటు నేను కూడా అట్లనే పరిగెట్టాను, ఫీవర్గా ఉన్నా కూడా. సో నేను ఆ కొద్దిసేపులోనే చాలా టైర్డ్ అయిపోయాను, అలసిపోయాను అనిపించింది. సో వీటి దగ్గర ఉండడం కంటే నేను ఇవాళ ఆవుల దగ్గరికి పోవడమే బెటర్ అనిపించింది నాకైతే. అందుకని గురువారం రోజున మా హస్బెండ్ వెళ్ళారనమాట గొర్రెల దగ్గరకు. సో నేను కూడా ఇంకా ఆవుల్ని గొర్రెలని కంబైన్ చేసి అవి ఎక్కడికి పోకుండా మేస్తున్నప్పుడు ఇంకా మా హస్బెండ్ని చూసుకోమని చెప్పి అక్కడ కూడా నేనే రెస్ట్ తీసుకున్నాను. ఆ రోజులా ఈ రోజు కూడా ఉంటుందనుకున్నా, కానీ అట్లేం లేదు. జస్ట్ స్ట్రైట్గా వచ్చి మేసినాయి, లెఫ్ట్ తిరిగేసి నీళ్ళు తాగి మళ్ళీ స్ట్రైట్గా దొడ్లోకి పోయినాయి అనమాట ట్వెల్వ్ థర్టీ లోపల. ఇంక మళ్ళీ ట్వెల్వ్ థర్టీ నుంచి టూ థర్టీ వరకు, సారీ వన్ థర్టీ వరకు రెస్ట్ తీసుకున్నా. ఇంకా వన్ థర్టీ నుంచి బయట తోలుకొని వచ్చాం నేను మా హస్బెండ్ అన్నం తినేసి. ఇంకా ఇద్దరం గొర్రెలని, అదే ఈ గొర్రె పిల్లల్ని ఆవుల్ని చూసుకుంటూ ఉన్నామన్నమాట. గొర్రెలు ఈ చుట్టుపక్కలకి వచ్చేంత వరకు, అదే గొర్రె పిల్లలు కలిసేంత వరకు. ఒకవేళ ఆ టైం వరకు గొర్రెలు రాకపోతే ఫోర్ థర్టీ ఆ టైం, ఫోర్ ఫార్టీ ఆ టైంకి నేను ఇంటికి వెళ్ళిపోతాను అనమాట. మా హస్బెండ్ గొప్ప చెప్పేసి, పాప వస్తుంది కదా, సో తన కోసం వెళ్ళాలి. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇచ్చేయండి.
ఇంకా ఇంట్లో పనులు అని కూడా అంటుంటారు కదా, అవి కూడా పెట్టచ్చు కదా అనేసి సో గురువారం రోజే పెట్టాను. ఇంకా ఇవాళ ఇంకా ఇంటికి పోలేదన్నమాట, ఫోర్ థర్టీ వరకు ఇంటికి పోను. సో ఆ రోజు ఉన్నాయి కదా అనేసి ఇవాళ పెట్టాను. సో నెక్స్ట్ డే నుంచి, అదే రేపటి నుంచి కంటిన్యూగా ఏ ఏ రోజువి ఆ రోజు వస్తూ ఉంటాయన్నమాట videos. Sorry for the delay. ఇంకా రోజు ఫీవర్ వచ్చింది అనేసి అన్నాను కదా, అయితే ఆ రోజు నేను టూ ఓ క్లాక్కి ఇంటికి వచ్చాను. ఇంకా గొర్రెలని ఆవుల్ని మా హస్బెండ్కి ఫాదర్లకు అప్పచెప్పేసి, ఇంకా గొర్రె పిల్లలు పక్కకు తోలుకునే ఉన్నాయి కదా, వాటిని గొర్రెలకి కలిపిచ్చేసాను. ఇంకా నా వల్ల కాలేదు అనేసి ఇంక ఇంటికి వచ్చి ఇంకా క్యారీలు కట్టుపోయినట్టు ఉంటాయి కదా, ఆ వాటిని నాతో పాటు ఇంటికి తీసుకొచ్చాను. ఇంకా వాటిని కడిగేసి రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఇంకా మెడిసిన్ ఫీవర్కి ఏం నేను తీసుకోను, చాలా రేర్ టైంలోనే తీసుకుంటా. వితౌట్ మెడిసిన్తోనే క్యూర్ అయితే చాలని ఏదో నాకు తెలిసిన చిట్కాలు వాడుతూ ఉంటా అంతే. ఇంకా మా ఇంటి గురించి ఒక క్వశ్చన్ వచ్చిందనమాట, మీ ఇల్లు చాలా పాత ఇల్లా అనేసి. అవును, నైంటీస్లో నైన్టీన్ నైంటీ టూలో కట్టించిందనమాట ఆ ఇల్లు. ఇంకా అప్పుడు ఎట్లా కట్టించారో తాతగారు ఇప్పటికీ అట్లనే ఉంది. జస్ట్ మా పెళ్లి టైంలో మాత్రమే పెయింట్ వేశారు అంతే. ఇంకా ఇంటి గురించి కూడా అడిగినారనమాట, చాలా పాత ఇల్లులా ఉంది అనేసి. అవును, అది వచ్చేసి నైన్టీన్ నైంటీ టూలో కట్టించినారు. ఆ ఇల్లు ట్వంటీ కే టు థర్టీ కేలోనే కట్టించినారనమాట. కేవలం మేముండే ఇల్లు కాదు, మొత్తం మూడు ఇల్లులు స్ట్రైట్గా కట్టినారు. ఆ మూడు ఇల్లులు, ఆ మూడు ఇళ్ళ ముందర కొంచెం గ్యాప్ ఉండి ఆ మూడు షెడ్స్ ఉన్నాయన్నమాట. మేము డివైడ్ చేసుకున్నాం. అప్పట్లో అక్కడి నుంచి అక్కడి వరకు ఒకటే ఉండేదన్నమాట, పశువుల కోసం, ఆవులు వాటి కోసం. ఆ రెంటిని twenty K to thirty K లో పెట్టేసి అప్పట్లో కట్టించారనమాట. సో నె నెక్స్ట్ వీడియోలో జస్ట్ టూ మినిట్స్లోనే చూపించేస్తాను ఇల్లు.
ఇది వచ్చేసి ఆవుల దగ్గర అనమాట. ఆవులు చూసారా ఎంత లోపల ఉన్నాయో. సో నాకు కొంచెం ముందరే మా హస్బెండ్ ఉన్నారు గొర్రెలు తోలుకొని. ఇంకా ఆవులు ఏట్లోకి పోయినాయి అనమాట, జలంలోకి. సో పోన్లే కొద్దిసేపు మళ్ళీ అవే అవంతకు అవే బయటకు వస్తాయి అనేసి కొంచెం నీడు ఉంటే బాగా చల్లగా ఉందన్నమాట అక్కడ. అట్లా కూర్చున్నాను నేను అంతే.
ఇవాళ చాలా పిచ్చి పిచ్చెత్తుకుందనమాట. రీసెంట్ అంటే మాట్లాడడానికి రావడం.
కొన్నిసార్లు గొర్రె పిల్లలు పొద్దున్నే టైంలోనే బయటకు వస్తాయి నీళ్ళు తాగడానికి, లేదంటే లోపలే తాగుతాయి అన్నమాట. ఇది వచ్చేసి వరి అనమాట. బాగా అయింది. ఒక వన్ వీక్లో మేము ఈ పని కూడా కంప్లీట్ చేసుకుంటా. ఆరబెట్టేసినాం. ఎన్ని రోజులు ఆరబెడతామమ్మా అంటే నియర్లీ ఒక one week to ten days లోపల ఆరబెట్టాలి. పై పైన ఆరినా కూడా లోపల ఇంకా వెట్గానే ఉంటుంది. సో కొంచెం టైం పడుతుంది ఆరడం ఆరబెట్టడానికి. మిషన్ వచ్చి మిషన్తోనే కదా మనం కట్ చేయించేది. సో చాలా హెవీ వెయిట్తో ఉంటుంది కాబట్టి దిగబడిపోతే చాలా ఇబ్బందిగా కష్టంగా ఉంటుంది. అందుకనేసి అంతే. ఇది వచ్చేసి ఇంక ఈవినింగ్ టైంలో గొర్రె పిల్లలు బయట మేస్తూ ఉన్నాయన్నమాట బీళ్ళల్లో. ఇంకా పక్కకు పోకుండా నేను చూసుకుంటా ఉన్నాను. ఆవులు కూడా అక్కడే ఉన్నాయి.